So ఈరోజు తెలంగాణలో జరుగుతున్న అంతులేని కుల దురహంకార హత్యలకు బాధ్యులు ఎవరు, బాధ్యత ఎవరిది అనే క్వశ్చన్ చాలా బాగా రాశారు. కాకుంటే ఇవి చాలా రోజులు జరుగుతూ ఉన్నాయి, పేపర్లో చూస్తూ ఉన్నాం. అంత డైరెక్ట్గా అయితే ఇంతవరకు నేను ఇన్వాల్వ్ కాలేదు. ఫస్ట్ మీటింగ్ ఇది నాకు, దీని మీద అంత అవగాహన కూడా బాగలేదు. అయినప్పటికీ చూస్తూ ఉన్నాను పేపర్లో. కానీ నేను జరుగుతున్నాయంటే సోషల్ నేను అనుకుంటున్న పర్సనల్ అబ్సర్వేషన్ ఏంటంటే, జరుగుతున్న అంతులేని కుల దురంకార హత్యలకు బాధ్యులు ఈ సమాజం అనుకుంటున్నాను. ఈ సమాజం ఎందుకు అనుకుంటున్నానంటే దీని వెనకాల బ్రాహ్మణిజం ఈ ఒక్కరోజు పుట్టింది కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి పుట్టింది కనుక ప్రతి ఇంట్లో సో ఈవెన్ ఎంత లేదనుకున్నా ఆ కులం అనేది ఎక్కడి నుంచో వస్తూనే ఉంటుంది. వాళ్ళ మదర్ చెప్తూ ఉంటుంది, వాళ్ళ తాత చెప్తూ ఉంటాడు, వాళ్ళ తండ్రి చెప్తూ ఉంటాడు. సో అంటే విత్ ఇన్ the విండోలో పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ కులం నుంచి దాటి బయటికి రాలేకపోతుంది 95%, 90 above percent of the population. So అందుకనే మనం చాలా లెక్క పెట్టి చూసినప్పుడు ఈ కులాంతర వివాహాలు చాలా తక్కువ జరుగుతున్నాయి. ఇవి జరగాలంటే దీనికి మనకు మరి బాధ్యత ఎవరిదంటే నేను అనుకుంటున్నాను మన కాన్స్టిట్యూషన్లో క్లియర్గా ఉంది కనుక ఇది గవర్నమెంట్దే బాధ్యత. ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి చాలా విషయాలు నేను చూశాను, అందరు మీరు చెప్పిన వాటిలో నాకు అర్థమైంది ఏంటంటే ఎస్సీ ఎస్టీ కమిషన్ ఎట్లయితుందో ఈ కులాంతర వివాహాలు జరిగినప్పుడు ఈ స్ట్రాంగ్ ఒక కమిషన్ కోసం మనందరం ఫైట్ చేసి కనుక తీసుకురాగలిగితే నాన్ బెయిలబుల్. సో ఒకవేళ మనిషి చనిపోయింది కనుక మనకి ఇంకా బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు అంటిల్ అన్లెస్ సో వాడు చేయలేదు అని నేరం ప్రూఫ్ అయిన తర్వాత టాడా కేసులో ఎంతైతే బలంగా కేసులు ఉన్నాయో అట్లాంటి చట్టం తీసుకురానంత వరకు ఇది జరిగే అవకాశం లేదు. మనం ఎన్ని మీటింగులు పెట్టుకున్నా కానీ మన టైం అంతా కొంత ఇదైపోతుంటుంది కానీ సొల్యూషన్ అయితే రాదు. ఈ దిశగా కూడా మనం ఇప్పుడు చేసే డ్రాఫ్టింగ్లో ఉండాలని నేను అనుకుంటున్నాను. మన ఇంతకుముందు మన అడ్వకేట్ గారు చెప్పారు. సో నాన్ బెయిలబుల్ కేసు ఉండుంటే సో వాళ్ళు ఈ చేయడానికి కూడా భయపడతారు. ఈ కులము నేను ఎట్లా నా కేసు ఉంటుంది, నాకు చావే ఉంది, ఇంకా నేను ఎందుకు హత్య చేయాలి, పోనీ ఏదో పిల్లలు బ్రతకని అనే కొంతవరకు అవగాహన వస్తుంది కులం మీద. వచ్చినప్పటికి కూడా పెద్ద మొత్తంలో ఇంకా రాలేదు, ఇంకా చాలా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ బ్రాహ్మణిజం కొన్ని వేల సంవత్సరాల నుంచి పూనుకొని డివైడ్ చేయబడ్డది కనుక సో ఈ కులంలో ఉన్న కులంలో ఒక ఎస్సీలకు వెళ్ళి మాలమ్మాయిని చేసుకుంటే మాదిగ వాళ్ళు చంపారు, మొన్న కేసు చూశాను నేను. సో మరి ఇద్దరు బాధ్యతలే అక్కడ, ఇద్దరు కూడా ఎస్సీ అట్రాసిటీ కిందకి వస్తారు. సో ఆ రకంగా సో దీన్ని మనం మార్చాలనుకుంటే ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసు ఉండేటట్టు కూడా అందులో మనం డ్రాప్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ సో మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చిన్న అవకాశాన్ని ముగిస్తున్నాను. Thank you so much.